హాయ్ అండి అందరికీ, welcome back to our channel. Video అంటే తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇవాళ Tips షేరింగ్ చేస్తున్నానండి, Money savings tips. ఇవి అందరికీ చాలా బాగా యూజ్ అవుతాయి. ఫస్ట్ టిప్ ఏంటంటే, మనము ప్యాకెట్స్ తెచ్చుకుంటూ ఉంటాం కదా, షాంపూ ప్యాకెట్స్ సరం సరం తెస్తూ ఉంటాము. అది కబోర్డ్స్లో పెట్టేస్తాము, అవసరమైనప్పుడు తీసుకెళ్ళడం మర్చిపోతూ ఉంటాం. బాత్రూంలోకి వెళ్ళిన తర్వాత గుర్తొస్తుంది. అలా కాకుండా బాత్రూంలోనే మనం ఎలా పెట్టుకోవాలి వాటిని అనేది ఇవాళ టిప్ అయితే షేర్ చేయబోతున్నాను అండి. ఇలాంటి బాక్సెస్ మనకి కర్రీస్ తెచ్చుకున్నప్పుడు కానీ, బిర్యానీస్ తెచ్చుకున్నప్పుడు కానీ, కోవాస్ అలాంటి తెచ్చుకున్నప్పుడు బాక్సులు వస్తుంటాయి. వాటిని అయితే అస్సలు పారేయొద్దు. ఇలా చాలా యూజ్ఫుల్ అయితే ఉన్నాయి వీటి వల్ల. ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ డబ్బాలతో చాలా యూజెస్ చూపించబోతున్నానండి. ప్లీజ్ ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మూతకైతే మనం షాంపూ ప్యాకెట్ పట్టేంత హోల్ వేసుకోవాలండి. వేడి చేసి చాకును కానీ ఏదైనా వేడి చేసి దాన్ని హోల్ వేసేసుకోవాలి. ఆ తర్వాత దానికి back side double tape sticker వేసుకొని అంటించేసుకోవాలి. ఇప్పుడు మనం బాత్రూంలో ఏదైనా ఒక ప్లేస్లో దాన్ని స్టిక్ చేసుకున్నాము అంటే మనకు షాంపూ ప్యాకెట్స్ అక్కడే ఉంటాయి. మనకి ఎన్ని కావాలో అన్ని ఇలా లాగుతూ ఉంటే బయటకు వస్తూ ఉంటాయి. మనకి ఏది కావాలి, ఒకటి కావాలా రెండు కావాలా కట్ చేసుకొని మళ్ళీ ఇంకొంచెం లాగి బయటకు పెట్టామంటే ఎవరికైనా ఈజీగా, కొత్త వాళ్ళు వచ్చినా కూడా మనల్ని షాంపూ అడిగే అవసరం లేదు, ఆటోమేటిక్గా బాత్రూంలో ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా హ్యాపీగా యూజ్ చేసుకుంటారు. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా సెకండ్ టిప్ కూడా చూసారా, అలాంటి బాక్స్తోనే ఇవాళ ఇంకో టిప్ అయితే మీ అందరికీ షేర్ చేయబోతాను. అందుకే చెప్తున్నాను, ఇలాంటి బాక్సెస్ అస్సలు పడేయవద్దు, ఓకేనా? ఇది చూసారా, ఇక్కడ రెండు హోల్స్ అయితే వేసేసుకొని ఒక థ్రెడ్ అయితే హ్యాంగ్ చేసుకోవడానికి రెడీ చేస్తున్నామండి. థ్రెడ్ను ఎందుకంటే హ్యాంగ్ చేసుకోవడానికి. ఇది మినీ డస్ట్ బిన్ అండి. మినీ డస్ట్ బిన్ ఇది మనకు Kitchen లేకైనా యూజ్ అవుతుంది, బాత్రూమ్ లేకైనా యూజ్ అవుతుంది, ఎందులోకైనా వేస్ట్ చేసుకోవడానికి యూజ్ చేసుకునే విధంగా ఈ డస్ట్బిన్ అయితే ఇప్పుడు తయారు చేయబోతున్నాం. ఈ వేడి చేసుకుంటూ ఒక పెద్ద సూదిని కానీ లేదంటే దబ్బనం అంటామండి మా సైడు, ఇవి గోతాలు కొడుతూ ఉంటారు కదా, దాంతో నేను ఇక్కడ హోల్స్ అయితే వేసేసానండి. ఎందుకంటే వాటర్ అనేటివి కారిపోవడానికి, అందులోనే ఉంటే స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అందుకనేసి చాలా హోల్స్ అయితే వేసేయండి. చూసారా, ఇక్కడ నేను బాత్రూంలో నాకు ఆల్రెడీ హ్యాంగర్ ఉంది, డబల్ స్టిక్ హ్యాంగరు, అందుకనేసి దానికి స్టిక్ చేశాను. మీ దగ్గర అది లేదు అనుకుంటే హ్యాంగర్స్ బయట దొరుకుతూ ఉంటాయి కదా, దాన్ని తొడుక్కొని అందులో హ్యాంగ్ చేసుకోండి హ్యాపీగా. అందులో షాంపూస్ కానీ వెంట్రుకలు కానీ ఏదైనా చెత్త చెదారం అంతా అందులో వేసుకుంటే చూసే నీట్గా ఉంటుంది. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. ఇది ఇంకో మరో టిప్ అండి. టిప్ అంటారో దీన్ని లాజిక్ అంటారో మీరే చెప్పాలి. ఇది నాకు అర్థం కాలేదు, మీ అందరితో షేర్ చేయాలి అనుకున్నాను, అందుకే షేర్ చేస్తున్నానండి. మా ఇంట్లో ఇది ఒరిజినల్ పసుపు అండి. మీరు బాగా మీకు ఇంతకుముందు నేను వీడియోలో కూడా చూపించాను, అమ్మ దంచి మరీ పంపించిందని చెప్పి చాలామంది చెప్తున్నారు. ఒరిజినల్ టిప్పా కాదా అని ఎలా చెక్ చేయాలి అంటే, పసుపు వేసి అందులో సర్ఫ్ వేస్తే పచ్చగానే ఉంటుందంట. అది కాదండి, ఇది ఒరిజినల్ పసుపులో వేసినా కూడా రెడ్గా అయితే మారిపోయాయి. ఆ రెడ్ను మళ్ళీ ఎల్లోగా ఎలా మార్చామంటే లెమన్ వేస్తే మళ్ళీ ఎల్లోగా మారిపోయింది. దీన్ని ఏం యాక్షన్ అంటారు, ఏ కెమికల్ రియాక్షన్ అంటారు, మీరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
మీరు ఇక్కడ బాగా గమనిస్తే అరిగిపోయిన సోపులు మనం పాడేస్తూ ఉంటాం కదా, వాటి వల్ల కూడా చాలా యూజెస్ ఉన్నాయి. ఇక్కడ నుంచి అరిగిపోయిన సోప్ని కొంచెం ఉంటుందని చెప్పేసి పాడేయబాకండి, దానివల్ల కూడా చాలా యూజెస్ ఉన్నాయి. దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఏవైనా ఒక డబ్బా ఉంటుంది కదా, మనము ఏమైనా తెచ్చుకుని ఉంటే వాటిలో డబ్బాలో స్టోర్ చేసుకున్నామంటే మనం ఎక్కడికైనా జర్నీలకి బయటికి వెళ్ళేటప్పుడు అక్కడ హ్యాండ్ వాష్లు కానీ సోపులు కానీ పెడుతుంటారు. వాటిని వాడడానికి మనకు అంత ఇష్టంగా అనిపించదు. అలాంటి వాళ్ళకి ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. అలా నీట్నెస్ ఎక్కువ మెయింటైన్ చేసే వాళ్ళు మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. ఇలా ఒక బాక్స్లో స్టోర్ చేసుకొని మన సోప్ని మనం తీసుకెళ్ళామంటే ఎక్కడైనా మనం హ్యాండ్ వాష్ చేసుకోవాలి, వాష్రూమ్స్కి వెళ్ళినప్పుడు గట్రా చేసుకోవాలనుకుంటే మన హ్యాండ్ బ్యాగ్లోంచి తీసుకొని ఎంచక్కా ఒక 2 Soap బిళ్ళలు వేసేసుకొని హ్యాండ్ వాష్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి. మీకు ఈ అన్ని టిప్పులలోకి ఏ టిప్ బాగా నచ్చింది అన్నది కూడా నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడైతే ఇంకోటి మనము అదే ఓడోనిల్ గట్రా కొనుక్కుంటూ ఉంటాం కదా బాత్రూంలో పెట్టుకోవడానికి, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండేకి, ఇది కూడా చాలా చక్కగా యూజ్ చేస్తుందండి. మనం వాష్రూమ్లో పెట్టుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇది నేను ఆల్రెడీ ట్రై చేశాను, చాలా చక్కగా పనిచేస్తుంది. అందుకనే మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నానండి. ఉప్పు వేసి అందులోకి కొంచెం కంఫర్ట్ అయితే వేసుకోవాలండి. కంఫర్ట్ వేసుకొని తర్వాత పచ్చకర్పూరం కానీ, లేదంటే మన ఇంట్లో ఇక్కడ ఉంట కర్పూరం చూపిస్తున్నాను కదా నేను, ఉంట కర్పూరం, లేదంటే మన ఇంట్లో ఉండే ఏ కర్పూరం బిళ్ళలైనా నలిచి ఇలా నలిపేసి వాటిని వేసుకోండి. ఆ తర్వాత ఇక్కడ కొంచెం నేను జవాది మంచి స్మెల్ కదండి, మనం కుంకుమలో కానీ పసుపులో కానీ అన్నిటిలో ఎంత చక్కగా యూజ్ అవుతుందండి జవాది పౌడర్. ఒక్క చిటికెడంత జవాది పౌడర్ వేసేసి ఆ తర్వాత ఇక్కడ నేను చూడండి మళ్ళీ ఇది కూడా వేస్తున్నాను. ఏదైనా ఒకటి వేసుకుంటే సరిపోతుంది, మీకు చూపించడం కోసమని నేను ఇక్కడ వేస్తున్నాను. చూసారా, ఇక్కడ మీరు బాగా గమనిస్తే ఈ బాక్సెస్ వల్ల మనకి చాలా యూజెస్ ఉన్నాయి. కాబట్టి ఎక్కడ కూడా వేస్ట్ చేయబాకండి. ఇంట్లో ఏదైనా ఒక గోతంలో కానీ వేసి స్టోర్ చేసుకొని మనకు అవసరమైన విధంగా వాటిని యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ హోల్స్ వేసేసి పెట్టామంటే బయటకి కొంచెం స్మెల్ వస్తూ ఉంటుంది. వాష్రూమ్ అనేది బ్యాడ్ స్మెల్ రాకుండా చాలా బాగా యూజ్ అవుతుందండి. మీరు కూడా ఈ టిప్ ట్రై చేయండి, ఓకేనా? నెక్స్ట్ టిప్ ఏంటో వెళ్ళిపోదాం. నెక్స్ట్ టిప్ ఏంటంటే హ్యాండ్ బ్యాగ్. హ్యాండ్ బ్యాగ్లో చాలామంది ఎంప్లాయీస్ వాటర్ బాటిల్ పెట్టుకొని వెళ్తూ ఉంటారు. బట్ అది పడిపోవడము, ఏదైనా వాటర్ బాటిల్ లీకేజ్ ఉంటే వాటర్ బాటిల్ పడిపోయి హ్యాండ్ బ్యాగ్ అంతా గలీజ్ అవ్వడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా కాకుండా ఇక్కడ నేను చూపించే మెథడ్లో ఒక పినీసు, ఒక బ్యాండ్, ఇది ఇంకా చిన్న బ్యాండ్, మీకు ఇది గలీజ్గా కనిపిస్తుంది అంటే లబ్బర్స్ ఉంటాయి కదండి, అప్పుడు పాతకాలంలో నల్ల లబ్బర్లు ఇచ్చేవాళ్ళు, ఆ లబ్బర్ ఇంకా సేఫ్ అండి. నా దగ్గర అది లేదు, అందుకనేసి నేను దీంతో అయితే చూపిస్తున్నాను. మీరు ఇంకా నల్ల లబ్బర్ వేసుకోండి. అసలు అక్కడ వేసామన్న విషయం కూడా అస్సలు తెలియదు. అక్కడైతే ఒక పినీస్తో ఎడ్జ్లో ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఎంచక్కా వాటర్ బాటిల్ పెట్టుకోండి. వాటర్ బాటిల్ పెట్టుకొని ఆ లబ్బర్ బ్యాండ్ని వాటర్ బాటిల్కి అయితే తగిలిచ్చేసాము అంటే ఇంకా నువ్వు ఎంత హ్యాండ్ బ్యాగ్ను కదిలిచ్చినా ఏం చేసినా కూడా వాటర్ బాటిల్ అనేది అస్సలు పడిపోదు. ఏం చక్కగా జిప్పేసేసుకోవచ్చు. నువ్వు ఎన్నిసార్లు కింద పడేసినా ఏం పడేసినా కూడా వాటర్ బాటిల్ అయితే కిందకి పడదు. మీరు చూడండి, నేను ఇక్కడ షేక్ కూడా చేసి చూపిస్తున్నాను. ఈ టిప్ నచ్చితే లైక్ చేసేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్, ఇది చాలామంది లేడీస్కి యూజ్ఫుల్ అయ్యే టిప్ అండి. ఎవరైనా జెంట్స్ చూస్తుంటే మీ ఇంట్లో మీ ఫ్యామిలీ మెంబర్స్, సిస్టర్స్కి, కొలీగ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. చాలా మంచి యూజ్ఫుల్ టిప్ అండి. గోరువెచ్చగా వాటర్ చేసుకొని అందులోకి కొంచెం ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఆ పసుపు వేసుకొని ఆ పసుపుని బాగా మిక్స్ చేసేసి ఆ తర్వాత ఒక గ్లాస్లోకి వేసుకొని అందులో కొంచెం హనీ వేసుకోండి. హనీ ఉంటుంది కదా, ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ హనీ వేసేసి ఆ హనీ వేసి బాగా మిక్స్ చేసేసి ఆ వాటర్ అయితే తాగాము అంటే మనకు పీరియడ్స్ టైంలో ఎక్కువ మంది చాలామంది స్టమక్ పెయిన్తో బాధపడుతూ ఉంటారు. అలాగే నీరసంగా అలా ఉండడము చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, నీరసం అలాంటివి అన్నీ తగ్గిపోతాయండి. మనకు కొంచెం బూస్టింగ్ ఇస్తుంది, చాలా చక్కగా యూజ్ అవుతుందని మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. యూస్ఫుల్ అయితే యూజ్ చేయండి. నెక్స్ట్ టిప్, వేరుశనగ పప్పులు. వేరుశనగ పప్పులు ఎప్పుడు కూడా మనము సిమ్లో పెట్టే వేయించుకోవాలి. మరీ హైలో పెట్టి వేయిస్తే కొన్ని వేగుతాయి, కొన్ని వేగ, అందుకనే సిమ్లో పెట్టి వేయించండి. సిమ్లో పెట్టి వేయిస్తే చాలా ఈవెన్గా అన్నీ కరెక్ట్గా వేగుతాయి, చాలా చక్కగా వేగుతాయి. వేగిన వెంటనే వాటిని నలపాలంటే చాలా వేడిగా ఉంటుంది. ప్లస్ పిల్లలకి స్కూల్ టైం అవుతుంది, అర్జెంట్ అర్జెంటుగా చట్నీ చేయాలి, ఎలా ఏంటి అని చాలామంది కంగారు పడుతుంటారు. వాళ్ళందరికీ యూస్ఫుల్ అయ్యే టిప్ ఇది. ఏంటంటే శనక్కాయ పప్పులు ఇలా వేడివేడిగా ఉన్నప్పుడు నలచాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా ఒక క్లాత్ ఏదైనా తీసుకొని ఆ క్లాత్లోకి ఈ పప్పులన్నీ వేసేయండి. చూసారా ఇక్కడ వేగిందని ఎంత బాగా తెలుస్తుందో. పప్పు నలిచితే దానిపైన పొట్టు ఊడిపోయిందంటే వేగినట్టు పప్పులు. ఆ క్లాత్లోకి వేసేసుకొని ఆ క్లాత్ని ఫోల్డ్ చేసి ఆ క్లాత్ని ఇలా ఇలా బండకేసి కొట్టడం కానీ, లేదంటే బట్టలు ఉతికినట్టుగా అలా కాకుంటే మనము క్లాత్ మీద చేయి పెట్టి ఇప్పుడు నలుచుకోవచ్చు. ఎందుకంటే అంత వేడి తగలదు. అదే డైరెక్ట్ చేసామంటే చాలా వేడిగా అనిపిస్తుంది. బట్ట మీద ఇలా ప్రెస్ చేస్తే ఎంత వేడి అనిపించదు. కాబట్టి ఈ టిప్ కూడా మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. చూసారా ఎంత చక్కగా పొట్టు పోయిందో కదా. చూడండి ఇక్కడ పొట్టు అంతా పోయేసింది. ఈ పొట్టును తీయడం కోసం చాలామంది ఈ గెరటను అయితే వాడుతున్నారండి. బట్ నేనైతే ఈ గెరటను వాడాను, బట్ నేనైతే అంత సాటిస్ఫై అవ్వలేదు. మీకైతే యూజ్ అయితే ఒకవేళ మీ ఇంట్లో ఇంతకంటే కొంచెం అదే కొంతమందికి చాలా రౌండ్స్ చిక్కగా ఉండేటివి ఉంటాయి. నా దగ్గర అయితే కొంచెం గ్యాప్ ఎక్కువ ఉండడం వల్ల ఇలా పడిపోయిందో ఏమో నాకు తెలియదు. మీరు ఎవరైనా ఈ టిప్ ట్రై చేసింటే వర్కౌట్ అయిందా లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకైతే ఈ టిప్ అంత యూజ్ఫుల్ అనిపించలేదు, కానీ క్లాత్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి.
మీరు ఇక్కడ బాగా గమనించింటే కింద చాలా పప్పులు పడిపోయి ఉన్నాయి. ఇవన్నీ వేరుకోవడం మళ్ళీ మనకు కష్టం అనిపిస్తుంది. కానీ కొంతమంది చూపిస్తున్నారు అంటే చిల్లులు గెరిట ఏమన్నా ఇంకొంచెం చిక్కగా ఉండేది ఉంటుందేమో, మీరు ట్రై చేయండి. ఓకేనా? నెక్స్ట్ టిప్, మనం దోసపిండి ఎక్కువగా పట్టించుకుంటూ ఉంటాము. అది ఎక్కువగా పట్టించుకుంటే పుల్లగా అయిపోవడము గట్రా జరుగుతూ ఉంటుంది. మనకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం అంత పిండి పట్టించుకొని అది త్వరగా పులిచిపోతుంది. మరి ఈ సీజన్లో కాదు కానీ సమ్మర్ సీజన్లో ఎక్కువగా పులుస్తూ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఈ టిప్ చాలా చక్కగా యూజ్ అవుతుందండి. మనం ఒక్కొక్కసారి ఇలా నిండుగా పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టామంటే అది పొంగి పొంగి ఈ ఫ్రిడ్జ్ అంతా కూడా చాలా గలీజ్గా అయిపోతుంది. అలా కాకుండా ఉండాలి అంటే మనకి ఎంత కావాలో పిండి అంత క్వాంటిటీ తీసి పెట్టుకొని ఆ తర్వాత తమలపాకు నిజంగా చాలా అద్భుతమే చేస్తుందండి. అంటే మనం పిండి తీసుకునే క్వాంటిటీని బట్టి ఒకటా రెండా అనే తమలపాకుల్ని యూజ్ చేయండి. నాకు ఇక్కడ కొంచెం పిండి ఎక్కువగా ఉంది కాబట్టి నేను ఇక్కడ 2 తమలపాకులు వాడుతున్నానండి. వాటిని ఇట్లా బోర్లించేసి పెట్టామనుకోండి పిండి అస్సలు పులవదు, చాలా బాగుంటుందండి. ఈ టిప్పు చక్కగా యూజ్ అవుతుంది, మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఖచ్చితంగా నేనైతే చెప్తున్నానండి. నేను నెక్స్ట్ డే ఇది తీసేసి ఇలా పెట్టడం వల్ల నా ఫ్రిడ్జ్ అంతా పాడైపోయింది, అందుకే మీ అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ఇంకో టిప్ ఏంటంటే పుదీనా ఒలవాలంటే చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది, అయ్యో అది ఇది అని అనుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఇలా హ్యాపీగా టీవీ దగ్గర కూర్చొని ఒక చిల్లులో గిన్నె తీసుకొని అందులోకి ఇలా పెట్టేసి ఎన్ని కొమ్మలైనా ఎంత పుదీనా అయినా ఈజీగా ఒలిచేసుకోవచ్చండి. చూసారు కదా, ఇక్కడ ఎంచక్కా పిల్లలకి ఇచ్చినా కూడా హ్యాపీగా వాళ్ళకి ఒక ఆటలాగా అనిపిస్తుంది కాబట్టి సరదాగా పిల్లలైనా ఒలిచి పెడతారు. ఈ టిప్ కూడా చాలా యూస్ఫుల్ అని అనుకుంటున్నాను అందరికీ. ఈ అన్ని టిప్స్లలోకి మీకు ఏ టిప్ బాగా నచ్చింది అన్నది నాకు కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని Tips కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి అబ్బా. ఎందుకంటే మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నా వీడియో ఇంకొంతమందికి ఫార్వర్డ్ అవుతుంది. అలాగే ఓకేనా, మరి బాయ్, ఉంటాను, టాటా.